Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు ఒక అదిరిపోయే శుభవార్త వచ్చింది. మహిళలకు ఉచిత కుట్టు మిషన్ పథకం మళ్లీ ప్రారంభం కాబోతుంది. అది కూడా ఆదరణ 3.0 పథకం కింద. ఈ పథకం ద్వారా మహిళలకు కేవలం కుట్టు మిషన్ మాత్రమే కాదు, ఫ్రీ ట్రైనింగ్ కూడా ఇస్తారు. ట్రైనింగ్ సమయంలో స్టైఫండ్ కూడా అందిస్తారు. అయితే గతంలో ఈ పథకం ద్వారా చాలా మంది మహిళలు ట్రైనింగ్ పూర్తి చేసినా కుట్టు మిషన్ పొందలేకపోయారు అనే కంప్లైంట్స్ ఎక్కువగా వచ్చాయి. ఎందుకంటే కొందరు AP OBMMS ద్వారా అప్లై చేసుకున్నారు, మరికొందరు PM Vishwakarma ద్వారా అప్లై చేసుకున్నారు. PM Vishwakarma ద్వారా అప్లై చేసిన వారికి మాత్రమే మిషన్లు వచ్చాయి. OBMMS ద్వారా అప్లై చేసిన చాలా మందికి రాలేదు. కానీ ఈసారి అలాంటి సమస్యలు లేకుండా ఆదరణ 3.0 పథకం కింద AP OBMMS ద్వారానే అప్లికేషన్స్ తీసుకుంటామని ప్రభుత్వం చెబుతుంది. అప్లికేషన్స్ మార్చి 7వ తేదీ నుంచి ప్రారంభమవుతాయని సమాచారం. మహిళా దినోత్సవం సందర్భంగా ఈ అవకాశాన్ని కల్పించబోతున్నారు. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించిన అర్హతలు, డాక్యుమెంట్స్ మరియు అప్లికేషన్ విధానం చూసేద్దామా? అర్హతలు ఏంటంటే మహిళలు మాత్రమే దీనికి అర్హులు. ఆంధ్రప్రదేశ్ స్థిర నివాసి అయి ఉండాలి. వయసు 18 నుంచి 50 సంవత్సరాల మధ్య కలిగి ఉండాలి. వివాహిత మహిళలకు అవకాశం. వితంతువులు, దివ్యాంగ మహిళలకు ప్రాధాన్యం. సంవత్సర ఆదాయం గ్రామాల్లో 1,50,000 లోపు ఉండాలి. పట్టణాల్లో అయితే 2 లక్షల లోపు ఉండాలి. అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటో ఒకసారి చూసేద్దామా? ఆధార్ కార్డ్, మొబైల్ నంబర్, ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, వైట్ రేషన్ కార్డ్ లేదా BPL card. మరి అప్లికేషన్ ఎలా చేయాలి? గ్రామ మరియు వార్డు సచివాలయంలో ఉన్న డిజిటల్ అసిస్టెంట్స్ ద్వారా లేదా వెల్ఫేర్ ఆఫీసర్ ద్వారా AP OBMMS వెబ్సైట్లో మీ అప్లికేషన్ నమోదు చేస్తారు. ఇక ట్రైనింగ్ వివరాలు ఏంటంటే, అప్లికేషన్ చేసిన తర్వాత మీ మొబైల్ నంబర్కి ఒక ట్రైనింగ్ సెంటర్ అసైన్ చేస్తారు. ఆ సెంటర్ మీ మండల పరిధిలోనే ఉంటుంది. ట్రైనింగ్ హాజరు కనీసం 75% ఉండాలి. కుట్టు రాకపోయినా అక్కడే నేర్పిస్తారు. ట్రైనింగ్ పూర్తయిన తర్వాత సర్టిఫికెట్ ఇస్తారు. ఇవన్నీ పూర్తయితేనే కుట్టు మిషన్ ఇస్తారు. ఈసారి ప్రభుత్వం స్పష్టంగా చెబుతుంది, గతంలో జరిగిన పొరపాట్లు మళ్లీ జరగకుండా అందరికీ పారదర్శకంగా మిషన్లు ఇస్తామని. కాబట్టి మహిళలు ఈ అవకాశాన్ని తప్పక ఉపయోగించుకోండి. మార్చి నెలలో అప్లికేషన్స్ ప్రారంభం కాబోతున్నాయి. ఈ డాక్యుమెంట్స్ ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకోండి. వివరాలు వచ్చిన వెంటనే మా ఛానల్లో మీకు పూర్తి అప్డేట్ ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ సమాచారాన్ని ప్రతి మహిళకు షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ధన్యవాదాలు.